యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండిదానా. కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకునునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకునవలని ఉంటిని గాని మీరు వల్లకపోతురి. ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది. యేసు ప్రభువారు ఆయన దేవాలయంలో ప్రవేశించారు. ఇది ఇలా ఉంచండి, ప్రభువారు ఏమంటున్నారు? మత్తయి సువార్త 21వ అధ్యాయము 13వ వచనం 12వ వచనాన్ని కూడా చదువుతున్నాను. యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారిని అందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడద్రోసి నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఆయన దేవుని ఆలయమును లేక దేవుని మందిరాన్ని చూచి ఇది నా ఆలయము లేక ఇది నా మందిరము అన్నారు. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 37, 38 వచనాలకు వచ్చేటప్పటికి ఇది మీ మందిరము అంటున్నారు. Did you notice the difference? ఆ తేడాను మీరు గమనించారా? అంతకు ముందుగా దేవుని ఆలయాన్ని చూచి నా ఆలయము అన్నారు, నా మందిరము అన్నారు. ఇప్పుడేమంటున్నారు అనగా మీ మందిరము, మీ ఇల్లు అంటున్నారు. పిల్లరా, దేవుని యొక్క మందిరాన్ని, దేవుని యొక్క ఇల్లును వారి సొంత ఇళ్ళగా చేసుకున్నారు, వారి సొంత మందిరాలుగా చేసుకున్నారు. ఎంత విచారకరమైన సంగతి! దేవుని మందిరంలో దేవునికి స్థానం లేనట్లుగా ఈ దినాల్లో కూడా మనము గ్రహిస్తూ ఉన్నాం. దీనికి కారణం ఏమిటనగా మత్తయి సువార్త 23వ అధ్యాయము 25వ వచనం. ఆ కాలంలో దేవుని యొక్క ఆలయము నిండా వేషధారులైన పరిసయ్యులు, శాస్త్రులు నిండిపోయి ఉన్నారు. అందుచేత అది నా మందిరము అనలేదు ప్రభువారు, అది మీ మందిరము అన్నారు. ఎందుచేతనగా చూడండి, 23వ అధ్యాయము మత్తయి సువార్త 25వ వచనాన్ని చదువుతున్నాను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రత్వంతోనూ నిండి ఉన్నవి. గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయము. అవును, ఈనాడు మనకు ఆచారాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి, క్రమాలు ఉన్నాయి. దయచేసి ఆలోచించాలి. మనము గిన్నెను వెలుపల శుద్ధి చేస్తూ ఉన్నాం, లోపల దోపు, అజితేంద్రత్వము, పాపము ఈ దినాల్లో ఏలుబడి చేస్తూ ఉంది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రభువారు చెప్పేది ఏమిటి అనగా, మీరు గిన్నెను పళ్ళెమును వెలుపల శుద్ధి చేయడం కాదు, లోపల శుద్ధి చేయాలి. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఉదయం లేచి వాక్యాన్ని చదవచ్చు, ఉదయం లేచి కొన్ని నిమిషాలు ప్రార్థన చేసుకోవచ్చు, ఆదివారం గుడికి వెళ్ళవచ్చు, ఆదివారం నీ యొక్క జీవితంలో దశమ భాగంలో ఇచ్చే అలవాటు నీ యొక్క జీవితంలో ఉండవచ్చు, సంఘ కార్యక్రమాల్లో చాలా చురుకుగా యాక్టివ్గా పాల్గొనే వాడువు దానవై ఉండవచ్చు.
గిన్నె వెలుపుట శుద్ధి అయితే కుదరదు. కాబట్టి ఈ దినాల్లో కూడా సంఘాలు ఎలా తయారయ్యినాయి అని అంటే, సంఘాలలో క్రమము జరుగుతుంది, కానీ ప్రభు వాక్యం పట్ల ఉండవలసిన క్రమము అది లోపిస్తూ ఉన్నట్టుగా గ్రహించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
పాడైపోయిన జీవితాలు మన జీవితాలు. ఈ పాడైపోయిన జీవితాల్లో దేవుడిచ్చిన వాగ్దానం ఏంటిదనగా మనకి ఆదరణ కలిగిస్తాను, ఆ ఆదరణను బట్టి మన జీవితాల్లో సంతోషం కలుగుతుంది అనేది మనం గ్రహించాలి. ఈ ఆదరణ లేకుండా ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు మనం ఎన్నో మార్లు ఒంటరితనాన్ని అనుభవించాం. ప్రేమించిన వారు దూరమైన, ప్రేమించిన వారిని మనం కోల్పోయినా మన జీవితాల్లో ఆదరణ లేకుండా మన జీవితాల్లో ఎంతగానో మనం బాధపడుతున్నాం. కానీ ఈ లోకంలోకి ఆదరణకర్త అయిన యేసయ్య లోకంలోకి వచ్చారు. మన జీవితాల్లో ఆయన పరిశుద్ధాత్మ దేవుడిగా ఈరోజు మన మధ్య ఉండి మనల్ని ఆదరించే దేవుడుగా మన జీవితాల్లో ఉన్నారు. తమ్ముడు చెల్లెమ్మ, మోసపోయాం, ఇష్టం లేని పనులు చేస్తుండొచ్చు, లేకపోతే మన జీవితాల్లో వ్యసనాలకి బానిసలై అలవాటైపోయిన జీవితాన్ని మనం జీవిస్తుండొచ్చు. ఇవన్నిటి నుంచి మాకు విడుదల ఎలా కలుగుతుంది, ఇవన్నిట్లో మనం ఏ విధంగా మేము విజయాన్ని పొందుకుంటాము అనే ఆలోచనలుగా మనం ఉండొచ్చు. కానీ నీకున్న ఒక శుభ వర్తమానము, ఆ సుందరమైన పాదములు తెచ్చే వర్తమానం ఏంటిదనగా ఆయన నీ పాడైన జీవితాన్ని బాగు చేయడానికి లోకంలోకి వచ్చారు. ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, మనుషులు నీ జీవితాన్ని బాగు చేసే పరిస్థితుల్లో నువ్వు లేకపోయినా బాగు చేసే దేవుడు నీ తోడై ఉన్నారు, నీ కొరకు ఈ లోకంలోకి వచ్చారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడుగా నీ కొరకు వేచి చూస్తున్నారు నీ జీవితాన్ని బాగు చేయడానికి అనేది మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట ఇది యెషయా గ్రంథం 52వ అధ్యాయంలో ఈ మాట రాయబడి, పాడైన వారిని ఆదరించి వారి జీవితాల్లో సంతోషాన్ని. ఎందుకు సంతోషం? ఎందుకనగా ఆయన మనల్ని విమోచించాడు. ఎందుకు సంతోషం? ఆయన పాపంపై విజయాన్ని పొందుకొని మనకు రక్షణ అనేది ఉచితంగా మన జీవితాల్లో అనుగ్రహించాడు. ఎందుకు సంతోషం? ఆయన ఏదైనా చెప్తే ఆయన చేసే దేవుడుగా ఉన్నారు అనేది మనం గ్రహించాలి. మన పాపాన్ని బట్టి దేవుడు వాగ్దానాలు తొలగిపో, దేవుడు మన జీవితాల్లో ఆ వాగ్దానాలు నెరవేరుస్తారు. కానీ ఎప్పుడైతే మన పాపాన్ని నుంచి మనం దూరం చేసుకుంటాం, ఎప్పుడైతే మన పాపపు జీవితాన్నిపై మనం విజయాన్ని పొందుకొని దేవుని రక్షణ పొందుకొని మనం జీవిస్తామో ఆ వాగ్దానం ఎల్లప్పుడూ నెరవేరుతుంది. కాబట్టి ఆ ఆదరణకర్త అయిన దేవుడు ఈరోజు నీ జీవితాల్లో పాడైపోయిన పరిస్థితుల్లో నువ్వు ఉంటే నీకు విజయాన్ని అందించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం జరగాలని మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ కార్యం జరుగులాగున మీ జీవితాల్లో పాపంపై మీరు విజయాన్ని పొందుకొని రక్షణ పొంది మీ పాడైన జీవితాల్లో దేవుడు ఆదరణ కలిగి అన్యజనులందరూ బూదిగంతంలో వాసులందరూ దేవుని యొక్క రక్షణ, దేవుడి యొక్క గొప్పతనాన్ని మీ జీవితాల్లో చూసే విధంగా మీ పాడైన జీవితాలని దేవుడు కట్టునుగాక.